సంధ్యాకాలము అన్నది ఏదుందో అది ఉభయ సంధ్యలయందు కూడా ఈశ్వరుని యొక్క అర్చనకే తప్ప మరొక దానికి పనికొచ్చే సమయం కాదు. ఇంకా ఏ ఇతర ప్రయోజనమునకు ఆ కాలాన్ని వాడకూడదు. పూర్వ సంధ్య కేవలం ఈశ్వరార్చనకు, ఉత్తర సంధ్య కేవలం ఈశ్వరార్చన. ఉత్తర సంధ్య వస్తోంది, పగటి పూట వెళ్ళిపోయి చీకటి పడుతోంది, శివనామస్మరణమే చెయ్యాలి. ప్రదోషవేళ అంటారు. ఆ సమయంలో పరమేశ్వరుడు నర్తనం చేస్తాడు కైలాస పర్వతం మీద. ఆయన కైలాస పర్వతం మీద నర్తన చెయ్యడానికి, ఆ తాండవం చెయ్యడానికి సిద్ధపడిన సమయానికి సమస్త దేవతలు కైలాసాన్ని చేరుకుంటారు. కాబట్టి ప్రదోష వేళలో ఇతర దేవతల యొక్క ఆలయంలో దర్శనము చెయ్యరు. కారణం ఏమి అంటే అప్పుడు ఇంకా వాళ్ళందరూ కూడా కైలాసంలో శివ సన్నిధికే పెడతారు, శివదర్శనంలో ఉంటారు. కాబట్టి ఇంకా ప్రదోష వేళలో శివదర్శనం చేస్తే అందరు దేవతల దర్శనం.